ఎన్నో ఒడిదుడుకులకు లోనవుతూ విషాదమైనటువంటి జీవితాల వైపుకు మళ్ళీపోతున్నాం. ఇంద్రియ విషయాలతో పరిగెత్తడం, పోటీ పడిపోవడం ఇదంతా చేసుకుంటున్నాం. ఈ యొక్క ఒత్తిడి అయినటువంటి ప్రపంచం నుండి నిర్మలమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించేటువంటి ఏదైతే అష్టాంగ యోగ సాధన ద్వారా, నామజపం ద్వారా ధ్యానాన్ని చక్కగా అవలంబనం చేసుకుని జీవితాన్ని పరిపుష్టి చేసుకోవడానికి, పురుషార్థం సాధించుకోవడానికి చాలా ఉత్తమమైన మార్గం నామజపం. ఈ మార్గంలో మనం వెళ్తున్నప్పుడు చాలా మంది మనకు కనపడుతుంటారు. ఒక ఆరు మాసాలు మొత్తం మనం ప్రారంభం చేసి అంతే, ఇక్కడ ఒక ఐదు మందితో ప్రారంభం చేసినప్పుడు ఐదు మందే ఉన్నాం. ఇవాళ మనకు ఐదు మంది చేస్తున్నాం. ధర్మవరంలో మళ్ళీ కొంతమంది మిత్రులు కలిసి చేశారు. తర్వాత తాడిపత్రిలో కొంతమంది మిత్రులు చేయడం జరిగింది. ఒక జిల్లాలో కొంతమంది నామజపం చేసుకుంటున్నప్పుడు మనం ఏ విధంగా ముందుకెళ్తున్నామో చూడండి. మన యొక్క మధ్యలో ఆరు నెలల ప్రభావంలో మన మధ్యలో ఇంత మంచి వాతావరణం కనిపించింది. ఇది ఇంకొక ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఇవాళ ముఖ్య అతిథులు మనకు స్వామీజీతో పాటు Viveka sorry Sathya Sai University for Human Excellence నుండి Bachelor of Performing Arts, Department of Bachelor of Performing Arts నుండి శ్రీ తిరుమలేష్ గారు సాధారణంగా వారిని మనకు వేదిక మధ్యలో కావాల్సిందిగా, దీప ప్రజ్వలన కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వారి నాన్నగారు ఈరోజు అనుకోకుండా మన మధ్యలో ఉన్నారు. నేషనల్ ర్యాంక్ ఫ్లూట్ లో నేషనల్ చాలా సింపుల్ గా ఉంటారు. నేషనల్ ర్యాంక్స్ అన్ని కూడా సాధించుకుంటారు. అండ్ ప్రజ్వలన కావాల్సిందిగా కోరుతున్నాను. చాలా మన ఫ్లూట్ లో మీకు తెలిసిపోతుంది ఇప్పుడు ఈ రోజున వారు వారు స్వామీజీకి ఇంకొక విషయం ఏంటంటే పూర్తిగా కన్నడ మాత్రమే బాగా ఎక్కువ తెలుసు. తెలుగులో కొంచెం కొంచెం మాట్లాడతారు, అర్థం చేసుకోగలుగుతారు. కానీ తెలుగు పాట విధానం మన మధ్యలో పాడతారు. అవన్నీ కూడా మా మిత్రులు రా- అనిల్ గారు చిక్బల్లాపూర్ ఆర్ఎస్ఎస్ లో వారిని సాధారణంగా మనందరి తరఫున ఆహ్వానం పలుకుతున్నాను. అలాగే మన అనికేతస్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానామత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియః. ధర్మామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానః భక్తాస్తేతీవ మే ప్రియః. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయా యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగః నామ ద్వాదశోధ్యాయః. కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా నమస్కృతులు. ఈరోజు మన హనుమంత్ రెడ్డి గారు అందరినీ కూడా సమావేశపరచడం ముఖ్య ఉద్దేశం రామనామ జపం యొక్క ప్రాశస్తిని తెలియజేస్తూ, అదేవిధంగా భగవద్గీతలోని భక్తి యోగ సారాంశాన్ని కూడా తెలియజేస్తూ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మన వివేకానంద యోగ కేంద్రం తరఫున ప్రతి మాసము నిర్వహించాలనేటువంటి తలంపుతో ఈ విధంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముక్తి ముఖ్య అతిథిగా ఓంకార జ్యోతి ఆశ్రమం చిక్కబళ్ళాపూర్ నుంచి కాళీమాత తనయ శ్రీ ఉమామహేశ్వర స్వామీజీ గారు ఇక్కడికి ఏతించడం జరిగింది. ఒక్కసారి కరతాళ ధ్వనులతో వారికి మన యొక్క స్వాగతాన్ని తెలియజేద్దాం. వారి ఆశ్రమం యొక్క గొప్పతనాన్ని గురించి మన హనుమంత్ రెడ్డి గారు మనకు ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. మనం ఇటీవల వివేకానంద జయంతి నిర్వహించుకున్నప్పుడు ఆ కార్యక్రమంలో పిల్లలకి మనము కాంపిటీషన్స్ నిర్వహించాము. కాంపిటీషన్స్ లో నెగ్గిన పిల్లల్ని కన్యాకుమారి కానీ లేదా మైసూర్ కానీ లేదా మరెక్కడైనా తీసుకెళ్ళాలి, ఉచితంగా బహుమతులు పొందిన పిల్లలందరినీ కూడా మనము సంయుక్తంగా ఉచితంగా పిల్లల్ని తీసుకెళ్లాలన్నప్పుడు స్వామీజీ గారి యొక్క ఆశ్రమాన్ని గురించి మేము ఆలోచన చేసి అక్కడికి వెళ్ళాలని ఒక నిర్ణయం కూడా పిల్లలతో పాటు అక్కడ మంచి వాతావరణంలో పిల్లలకి రెండు లేదా మూడు రోజులు మన యొక్క ఫైనాన్స్ బట్టి ఉచితంగా తీసుకెళ్లే కార్యక్రమాన్ని నిర్వహించాలని కూడా తలపెట్టడం జరిగింది. దీనికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, మరి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమే కాకుండా శ్రీరామనవమి రోజు పెద్ద ఎత్తున రామజపాన్ని మనము నిర్వహిస్తే బాగుంటుందనే ఒక తలంపు కూడా మనలో ఉంది. మీరందరూ ఇదే విధంగా సహకరిస్తే మన రామాలయం కూడా మనము నిర్వహణలో ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు అన్ని దేవాలయాల నుంచి కూడా మనం ఇన్వైట్ చేసి మన వివేకానంద కేంద్ర మరి శ్రీ రామాలయం తరఫున కూడా గొప్ప రామనామ జప కార్యక్రమము నిర్వహించాలని ఒక తలంపు మాలో ఉంది. ఆ తలంపుకు మీ అందరి సహకారం ఉంటే ఒకసారి అందరూ కరతాళ ధ్వనులతో మీ యొక్క సమ్మతిని తెలియజేశారు. ఇక్కడ వచ్చిన అందరూ కూడా తప్పకుండా శ్రీరామనవమి ముందు రోజు, శ్రీరామనవమి రోజు రాముని కళ్యాణము మరియు నగర నగరోత్సవం నిర్వహించడం జరుగుతుంది. మరి ముందు రోజైతే మనం అందరం కూడా మన సమయాన్ని కేటాయించవచ్చు. ఏ దేవాలయం వారైనా అందరూ కూడా మన శ్రీ రామాలయం లో పెద్ద ఎత్తున ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు లేదా ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఆరు గంటల వరకు రిలేగా అన్ని దేవాలయాల నుంచి కూడా పిలిచి కార్యక్రమాన్ని నేను ఆల్రెడీ హనుమంత్ రెడ్డి గారికి చెప్పినాను. మనం ఒక కార్య కార్యక్రమాన్ని రూపొందించుకొని విజయవంతం చేసి రామనామ జపం యొక్క సార్థకతను ముందుకు తీసుకెళ్తూ మరి భక్తి యోగ యొక్క ఆ తత్వాన్ని కూడా మనము తెలుసుకొని ముందుకెళ్లాల్సిన అగత్యాన్ని అందరికీ వివరిస్తూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా వివేకానంద యోగ కేంద్రం తరఫున అందరూ ప్రతి ఒక్కరికి కార్యవర్గ సభ్యులు మరి యోగా నిపుణులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎవరైనా ఇంకా మన మాట్లాడాలనుకుంటే ఒకటే రెండు నిమిషాలు మాట్లాడవచ్చు. ఎందుకంటే వాళ్ళంత దూరం నుంచి ఇక్కడ, ఎందుకంటే అక్కడ కూడా వాళ్ళు రామనామ జప కార్యక్రమాన్ని నిర్వర్తించారు. మరి ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కూడా వాళ్ళ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. చాలా ఆనందదాయక విషయం. మరి నరసింహులు గారు ఏమైనా మాట్లాడితే ఒక నిమిషం మాట్లాడండి. ఓకే, మరి హనుమంత్ రెడ్డి గారు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.
చిన్న సూచన, మనకందరికీ మధ్యలో చిన్న పేపర్లు వేయబడతాయి. ప్రతి ఒక్కరికి లైఫ్ అనేది ఉంది కదా, ఆ లైఫ్లో అన్ని పక్కకు పెట్టి నేను అది, నా కిరీటం ఇది, నా దుస్తులు ఇది, నేను నా ఒక గేమ్. ఈ మధ్యలో ఆడవిడుగా భాగవతం పైన, అంటే భాగవతం గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అది చిన్న క్విజ్ లాగా పార్టిసిపేషన్ చేద్దాం.
నాలుగు గ్రూపులు. ఫస్ట్ గ్రూప్ వచ్చేసి కరుణ, రెండో గ్రూప్ వచ్చేసి మైత్రి, మూడో గ్రూప్ వచ్చేసి ధ్యానం, నాలుగో గ్రూప్ వచ్చేసి సేవ. ఫస్ట్ గ్రూపు, రెండో గ్రూపు సేవ. మరి ఎవరు ఎక్కడ అంటే నేను డివైడ్ చేసుకునేటప్పుడు ఈ యొక్క ముందు వరుసలో ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ సుశీల కంటే ముందు ఉన్నటువంటి వాళ్ళు కరుణ. ఓకే, సుశీల సుశీల గారు చేయదండి. మీరు కొంచెం వెనక చూడండి. కరుణ, మైత్రి. ఓకే, తిప్పేస్వామి వారు వెనకలున్న వాళ్ళు సేవ. తిప్పేస్వామి వారు వెనకలు ఉన్నటువంటి వాళ్ళందరూ సేవ. సుశీల గారు వెనకలు ఉన్నటువంటి వాళ్ళు ధ్యానం. అర్థమైంది కదా? సో ఇప్పుడు ప్రశ్నలు ఒక ఐదు పది నిమిషాలు. అందరూ రెడీనా? వన్ మళ్ళీ ఓంకారం వేసుకున్నాం అందరూ కూడా. వన్ ఓంకారం. ఓ వెంకటస్వామి నాకు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. S K university assistant programmer మిత్రులు కొంచెం ఇక్కడికి వచ్చి ప్రొజెక్టర్లో కొంచెం నాకు చిరకాలం చిన్ననాటి మిత్రుడు, ఏ విషయాలు నాకు కంప్యూటర్లో అద్భుతంగా పనిచేస్తూ పిహెచ్డి వరకు కూడా అందరికీ కూడా సాయం చేసినటువంటి వ్యక్తి. కూర్చో, ఇక్కడ కూర్చో. నెక్స్ట్ స్లైడ్ అంటారు ఇప్పుడు ఆన్సర్. మొదటి ప్రశ్న నార్మల్ ఉన్నాయి. ఇక్కడ కేవలం నలభై క్వశ్చన్లు మాత్రమే, మాక్సిమం ముప్పై ఆరే ఉన్నాయి. భాగవత మహాత్మ్యం గురించి, భాగవతం గురించి ఈ దానిపైనటువంటి ప్రశ్నలు బాగా ఉంటాయి. ఏది ఎక్కడ ఉంటాయి అనేటువంటిది కొంచెం చదివేది. నెక్స్ట్ స్లైడ్ కరుణా క్వశ్చన్. భాగవతం అంటే ఏమిటి? కరుణ, భాగవతం అంటే ఏమిటి?
చాలు చాలు, ఓకే ఓకే, అయిపోయింది, టైం అయిపోయింది, కూర్చోండి ప్లీజ్. వన్ ఓంకార అందరు కలిసి.
ಭಗವಂತನು ಧರ್ಮದ ಸಾಕಾರ ಮೂರ್ತಿಯಾಗಿದ್ದಾನೆ. ಧರ್ಮದಿಂದ ನಡ್ಕೊಂಡಾಗ ಮಾತ್ರವೇ ಆ ಭಗವಂತನ ಅನುಗ್ರಹ ನಮಗೆಲ್ಲರಿಗೂ ಕೂಡ ಪ್ರಾಪ್ತವಾಗಲು ಸಾಧ್ಯ. ಧರ್ಮವು ಮಾನವ ಜನಾಂಗದ ಕಲ್ಯಾಣಕ್ಕೆ ತಳಹದಿ ಇದ್ದಂತೆ. ವೇದಗಳು, ಶಾಸ್ತ್ರಗಳು, ಪುರಾಣ ಇತಿಹಾಸಗಳು ಕೂಡ ಭಗವಂತನ ಮಹಿಮೆಯನ್ನು ಘಂಟಾಘೋಷವಾಗಿ ಸಾರಿ ಸಾರಿ ಹೇಳುವಂಥದ್ದು.
ఈ ఈ పుణ్యభూమి భారతದಲ್ಲಿ ఈ పుణ్యభూమి భారతదేశంలో పుట్టిండే మనమందరూ కూడా ధన్యులు. మనమందరినీ ఉద్ధరించేందుకు అనేక సిద్ధి పురుషులు, సాధు సంతులు ఈ దేశంలో జన్మమెత్తారు. వాళ్ళందరి మార్గదర్శనంలో మనమందరూ కూడా బతికాము. ధర్మం రూపంలో మాత్రమే మనమందరూ బతకాలి. అదొకటే మనిషిని ఎత్తుకు తీసుకెళ్లేటువంటి ఒక సాధనమైంది. అందుకోసం మనమందరూ కూడా ఎవరు కూడా అసలు ధర్మం ఇడకుండా బతకాలి అని స్వామి వాళ్ళు చెప్తా ఉన్నారు.
ಪುಣ್ಯಭೂಮಿಯಲ್ಲಿ ಹುಟ್ಟಿ ಬಂದ್ಮೇಲೆ ನಾವು ಹೇಗಿರಬೇಕು, ನಮ್ಮ ತನ ಹೇಗಿರಬೇಕು, ನಮ್ಮ ಸನಾತನ ಧರ್ಮದ ಆಚರಣೆ ನಾವು ಹೇಗೆ ಮಾಡಬೇಕು.
ఈ పుణ్యభూమి భారతదేశంలో మనమందరూ పుట్టి మనమందరూ ఈ సనాతన ధర్మంలో ఎలా బతకాలి అనే దానికి మనకందరికీ ఒక మార్గం ఉండాలి.
ಅಹಿಂಸಾ ಸತ್ಯಮಸ್ತೇಯಂ ಶೌಚಮಿಂದ್ರಿಯ ನಿಗ್ರಹ ದಾನಂ ಧರ್ಮೋ ದಯಾ ಶಾಂತಿ ಸರ್ವೇಷಾಂ ಧರ್ಮ ಸಾಧನಂ. ಅಹಿಂಸೆ, ಸತ್ಯ, ಕಳ್ಳತನ ಮಾಡದಿರುವುದು, ನೈರ್ಮಲ್ಯ ಇಂದ್ರಿಯ ನಿಗ್ರಹ, ದಾನ, ಧರ್ಮ, ದಯೆ. ನಾಲ್ಕು ವಿಷಯದಲ್ಲಿ ಮನುಷ್ಯ ಮತ್ತು ಪ್ರಾಣಿಗಳು ಸಮಾನ ಅಂತ ಹೇಳ್ತಾರೆ. ಆಹಾರ ನಿದ್ರಾ ಭಯ ಮೈಥುನಂಚ ಸಾಮಾನ್ಯ ಮೇತತ್ರ ಪಶುಭಿರ್ನಾರಾಯಣಂ ಧರ್ಮೋ ಹಿತೇಶಂ ಅಧಿಕ ವಿಶೇಷ ಧರ್ಮೇಣ ಹೀನಃ ಪಶು ಸಮಾನಃ. ಆಹಾರ, ನಮಗೆ ಹಸಿವಾದಾಗ ಆಹಾರ ಬೇಕು, ಅದನ್ನು ಪಡೆಯುವುದಕ್ಕೆ ಮನುಷ್ಯರಂತೆ ಪ್ರಾಣಿಗಳು ಕೂಡ ಪ್ರಯತ್ನಿಸುತ್ತವೆ. ನಿದ್ರಾ, ಮನುಷ್ಯ ನಿದ್ದೆ ಮಾಡುತ್ತಾನೆ, ಹಾಗೆ ಪ್ರಾಣಿಗಳು ಕೂಡ ನಿದ್ದೆ ಮಾಡ್ತವೆ. ಮನುಷ್ಯರಂತೆ ಪ್ರಾಣಿಗಳು ಕೂಡ ನಿದ್ದೆ ಮಾಡೋದು ಸಹಜ. ಭಯ ಅಂದ್ರೆ ತನಗೆ ಅಪಾಯವೆಂದು ತಿಳಿದು ಬಂದ್ರೆ ಸಾಕು, ಮನುಷ್ಯ ಎದುರುಕೊಡುತ್ತಾನೆ. ಅದರಿಂದ ತಪ್ಪಿಸಿಕೊಳ್ಳಲು ಯತ್ನಿಸಬಹುದು, ಪಾರಾಗಲು ಯತ್ನಿಸಬಹುದು. ಮನುಷ್ಯರಂತೆ ಪ್ರಾಣಿಗಳು ಕೂಡ ಹಾಗೇನೆ ಭಯಭೀತರಾದಾಗ ಅದರಿಂದ ತಪ್ಪಿಸಿಕೊಳ್ಳಲು ಯತ್ನಿಸುತ್ತವೆ. ಮೈಥುನ ಅಂದ್ರೆ ಸುಖಭೋಗ. ಈ ವಿಚಾರದಲ್ಲಿ ಮನುಷ್ಯರಲ್ಲಿ ಮತ್ತು ಪ್ರಾಣಿಗಳಲ್ಲಿ ಸಮಾನತೆ ಇದೆ. ಈ ನಾಲ್ಕು ವಿಚಾರಗಳಲ್ಲಿ ಮನುಷ್ಯರಲ್ಲಿ ಮತ್ತು ಪ್ರಾಣಿಗಳಲ್ಲಿ ಸಮಾನತೆ ಇದ್ರೆ ಒಂದೇ ಒಂದು ವಿಚಾರದಲ್ಲಿ ಮನುಷ್ಯ ಶ್ರೇಷ್ಠ ನೆನೆಸ್ಕೊಂಡಿದ್ದಾನೆ, ಅದುವೇ ಧರ್ಮ. ಅದರಿಂದ ಮನುಷ್ಯ ಮೇಲೆ ಶ್ರೇಷ್ಠ ಅಂತ ಎನಿಸಿಕೊಂಡಿದ್ದಾನೆ.
ನಾಲ್ಕು ವಿಷಯದಲ್ಲಿ ನಮ್ಮ ಸಂಸ್ಕೃತ ಶ್ಲೋಕದಲ್ಲಿ ಹೇಳಿದ ಹಾಗೆ ಮನುಷ್ಯ ಮತ್ತೆ ನ- నాలుగు విషయాల్లో, సారీ ఫస్ట్ టైం ట్రాన్స్లేట్ చేస్తా ఉన్నాను కదా అందుకని తెలుగు రాదు నాకు కూడా అంత. నాలుగు విషయాల్లో మనుషులు మరి ప్రాణులు పశు పక్షులు ఏముంటాయి అవి సమానంగా ఉంటాయి దేవుని సృష్టిలో. ఒకటి ఆహారం అందరికీ కావాల, ప్రాణికి మరి మనిషికి కూడాను. నిద్ర అది కూడా సమానమే. భయం అది కూడా దాన్ని చూస్తే మనం భయం పడతాం, మనం చూస్తే అది భయం పడుతుంది. నాలుగోది సుఖభోగాలు, దా మన ప్రాణికి అది ఉంటుంది, మనిషికి కూడా అది ఉంటాయి. కానీ ధర్మపాలన అనేది కేవలం మనిషికి మాత్రం ఉంది. ఐదోది ఆ ధర్మపాలన మార్గాన్ని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు.
ಹೆಚ್ಚು ಮಾತು ಮುಂದುವರಿಸುವುದಿಲ್ಲ. ನಿಮ್ಮನ್ನೆಲ್ಲ ನೋಡ್ತಾ ಇದ್ರೆ ತುಂಬಾ ಆನಂದವಾಗ್ತಾ ಇದೆ. ಒಳ್ಳೆ ಸ್ಥಳಕ್ಕೆ ನಾನು ಬಂದಿದ್ದೇನೆ. ಹನುಮಂತ ರೆಡ್ಡಿಯವರ ಕಾರ್ಯವೈಖರಿ ನಿಜವಾಗ್ಲೂ ಶ್ಲಾಘನೀಯ. ಯಾಕೆ ಅಂತ ವ್ಯಕ್ತಿತ್ವ ಎಲ್ಲ ಕಡೆ ಬರ್ಬೇಕಂತ ಹೇಳೋದೇ ನಮ್ಮ ಆಶಯ. ಅವರು ನಮ್ಮ ಆಶ್ರಮಕ್ಕೆ ಬಂದಾಗೆಲ್ಲ ನಮಗೆ ಬಹಳ ಆನಂದವಾಗ್ತಾ ಇದೆ. ಆ ಅದಕ್ಕಾಗಿ ಆ, ಪ್ರತಿ ಮನೆಯಲ್ಲೂ ಕೂಡ ಅಂತಹ ಒಬ್ಬರು ಇರಬೇಕು ಅಂತ ನಮ್ಮ ಆಶಯ. ಆವಾಗಲೇ ನಮ್ಮ ಸಮಾಜ ರಾಮರಾಜ್ಯ, ಈ ದೇಶದ ರಾಮರಾಜ್ಯ ಆಗ್ಲಿಕ್ಕೆ ಖಂಡಿತ ಸಾಧ್ಯ. ಬಂಧುಗಳು, ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೆಯದಾಗಲಿ. ಹರೇ ರಾಮ.
అర్థ అర్థమైంది అనుకుంటాను, అందుకే చప్పాట్లు కొట్టారు వీళ్ళంతా. హనుమంత్ రెడ్డి లాంటి వాళ్ళు మరి ఇలాంటి కార్యక్రమాలు యోజన చేసేందుకు ప్రతి ఇంట్లో కూడాను పుట్టాలి. ఈ రోజు ఇక్కడ వచ్చిన దానికి సంతోషమైంది అని గురువారు కాళీతనే ఉమామహేశ్వర ఆచార్య వారు మళ్ళీ కూడా చెప్పి మీకు అందరికీ కూడా ఆశీర్వాదం చేస్తూ ఉంటారు.
ಇನ್ನೊಂದು ವಿಶೇಷವಾಗಿ ನಾವು ಮರಿಬಾರದು, ಅವರಿಗೆ ಹನುಮಂತ ರೆಡ್ಡಿಗೆ ಯಾವ ರೀತಿಯ ಸಂಸ್ಕಾರ ಸಿಕ್ಕಿತ್ತು ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಅವರ ತಂದೆಯಿಂದ ಭಾಗವತ ಪ್ರಚಾರಕರಾಗಿದ್ರು, ನಾನು ಕೇಳ್ಪಟ್ಟಿದ್ದೇನೆ. ಅದಕ್ಕೆ ನೋಡಿ, ಸಂಪೂರ್ಣ ಅವರು ನಮ್ಮ ಆಶ್ರಮಕ್ಕೆ ಎಲ್ಲ ಬಂದಾಗ ನನಗೇನ್ ಬೇಡ ಗುರುಗಳೇ, ನಾನು ಸಂಪೂರ್ಣ ಧ್ಯಾನದಲ್ಲಿ ಹೋಗ್ಬಿಡ್ತೇನೆ, ನಿಮ್ಮ ಸೇವೆ ಮಾಡ್ಕೊಂಡಿರ್ತೀನಿ ಅಂತ. ಅಂಥ ಒಳ್ಳೆಯ ಮನಸ್ಥಿತಿ ಇದೆ. ಅದು ಯಾರಿಂದ? ತಂದೆ ತಾಯಿಯಿಂದ ಸಿಕ್ಕಿದಂತ ಸಂಸ್ಕಾರ ಅದು.
హనుమంత్ రెడ్డి వాళ్ళకి వాళ్ళ తండ్రి మరియు తల్లి నుంచి వచ్చిన సంస్కారమే భాగవత ప్రచారం అనేది. అది ఇట్లే ముందు వచ్చుకొని పోవాలి. అలాగే మా ఆశ్రమంకి, ఓంకార జ్యోతి ఆశ్రమంకి ప్రతిరోజు వచ్చినప్పుడు వాళ్ళు ఒకటే మాట చెప్తారు, నాకు ఏమీ వద్దు గురులే, నేను ధ్యానం చేసుకొని కూర్చుంటాను అని. ఒక లైన్ చేర్పిస్తాను దాంట్లో స్వామి వాళ్ళు విడిచిపెట్టారు. స్వా సామాన్యంగా హనుమంత రెడ్డి వాళ్ళు, వాసంతి అక్క వాళ్ళు సాయంత్రం ప్రతిరోజు వచ్చేస్తారు ఆశ్రమంకి. నాకు అక్కడి నుంచి ఐదు కిలోమీటర్, వాళ్ళకి ఒక్కడి నుంచి ఒక కిలోమీటరు. స్వామి వాళ్ళు ఎప్పుడు కూడాను మూడు గంటలకు లేస్తే మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు ఒక రూమ్ లో దుర్గాదేవి అమ్మవారు, మహాకాళి అమ్మవారు ఆరాధన చేస్తూ ఉంటారు. అక్కడ ఎవరికి ప్రవేశం ఉండదు.
ఆ దాని తర్వాత మధ్యాహ్నము ఒక స్నానము, మళ్ళీ సాయంత్రం ఒక స్నానం చేసి సాయంత్రము ధ్యానంలో ఉంటారు. ఆ ధ్యానంలో ఉండే టైంలో హనుమంత్ రెడ్డి వాళ్ళు, వాసంతి అక్క వాళ్ళు వస్తారు. వచ్చి ఎప్పుడు కూడాను వాళ్ళు కూడా ధ్యానంలో కూర్చుంటారు. ఇప్పుడు స్వామి వాళ్ళు చెప్పారు, నాకేమి వద్దు గురువులే, ఈ భాగవత ప్రసారం ఒకటి కావాలి, మళ్ళీ నాకు ధ్యానం కావాలి అని వచ్చి కూర్చుంటారు. దాని అది వచ్చిండేది ఎక్కడి నుంచి అంటే అది తల్లిదండ్రుల నుంచి. మన బిడ్డలు కూడాను మనం దాన్నే ఇయ్యాలా అని స్వామి వాళ్ళు చెప్తా ఉంటారు.
ಇನ್ನು ಒಂದು, ಅವರು ಈ ವಿವೇಕಾನಂದ ಇನ್ಸ್ಟಿಟ್ಯೂಟ್ ಅಲ್ಲಿ ಬಂದು ನೀವು ಭಜನೆ ಮಾಡ್ಬೇಕು ಅಂತ ಹೇಳಿದ್ರು, ಬರ್ಲೇಬೇಕು ಅಂತ ಹೇಳಿ. ಆಗ ನನ್ಗೆ ಅನ್ಸಿದಂತು ಈ ತೆಲುಗಲ್ಲೇ ನಾನು ಹಾಡ್ಬೇಕು ಅಂತ ನನ್ನೊಂದು ಮನಸ್ಸು ಇಚ್ಛೆ ಇತ್ತು. ಯಾಕೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ತೆಲುಗು ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಜೇನಿಗಿಂತ ಸಿಗಿರತಕ್ಕಂತ ಒಂದು ಭಾಷೆ ಅದು. ಅದಕ್ಕೆ ನಾನು ತೆಲುಗಲ್ಲೇ ಹಾಡ್ಬೇಕು. ಅದಕ್ಕೆ ಒಂದು ಹಾಡು ಇವರು ಬರೆದಿದ್ದಾರೆ ನಮ್ಮ ಅನಿಲ್ ಜಿ ಅವರು, ಆಮೇಲೆ ಒಂದು ಹಾಡು ನಮ್ಮ ಹನುಮಂತ ರೆಡ್ಡಿ ಅವರು ಬರೆದಿದ್ದಾರೆ. ಇನ್ನು ಮೂರು ಹಾಡು ಬಂದ್ಬಿಟ್ಟು ನಮ್ಮ ಗೋಪಿನಾಥ್ ಜರ್ಮನಿಯಲ್ಲಿ ಇದ್ದಾರೆ ಭಗವದ್ಗೀತೆ ಪ್ರಚಾರಕರು, ಅವರು ನಮ್ಮನ್ನು ಹುಡ್ಕೊಂಡು ಬಂದಿದ್ರು. ಅವಾಗ ಅವರ ಹತ್ರ ತೆಲುಗಲ್ಲಿ ನಾನು ಹಾಡು ಬರೆಸಿದ್ದೇನೆ. ಅದೇ ಹಾಡುಗಳನ್ನು ಇವತ್ತಲ್ಲಿ ಹಾಡ್ಲಿಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ ನಾನು.
ఇక్కడ స్వామి వాళ్ళు స్వచ్ఛమైన కన్నడ వాళ్ళు. మరి చిక్కబళ్ళాపురం ఆశ్రమం ఉండేది, కానీ స్వామి వాళ్ళ ఊరు వచ్చి మంగళూరు, కేరళ మంగళూరు అటాచ్ ఉండేది. Fifty percent Malayalam, fifty percent Tulu, Kannada కూడా అంత ఉండదు. అందుకని స్వామి ఇక్కడ వచ్చేటప్పుడు హనుమంత్ రెడ్డి వాళ్ళు అడిగినప్పుడు తెలుగులోనే పాటలు పాడాలా అని అడిగిరి. ఆ, నేను ఒక పాట రాశాను, స్వామి వాళ్ళు హనుమంత్ రెడ్డి వాళ్ళు ఒకటి రాశారు, గోపీనాథ్ వాళ్ళు మూడు పాటలు రాశారు. ఆ పాటలనే ఇప్పుడు స్వామి వాళ్ళు మన ముందర ప్రస్తుతపరుస్తారు. తెలుగు గురించి ఒక మాట చెప్పారు, తేనె, హనీ, జేను అంటాం మేము తెలుగులో, ఆ కన్నడలో సారీ, ఆ తేనె లాంటిది తెలుగు, అందుకని ఆ తెలుగులోనే పాడాలి అని ఆశపడతా ఉన్నాను అని చెప్పిండారు. ధన్యవాదాలు.
అందరికీ ముందుగా నమస్కారం అండి. నా పేరు వచ్చి తిరుమల. అన్నగారు కన్నడాని తెలుగులో చాలా చక్కగా ట్రాన్స్లేట్ చేశారు. స్వామి గారు యాక్చువల్ వచ్చి ప్యూర్ కన్నడ. ఆంధ్ర అనంతపురం అంటే రాయలసీమలో.
తొలి స్తుతి నీకేనయ్యా జగా గణపతి గణనాయక. తొలి స్తుతి నీకేనయ్యా జగానా గణపతి గణనాయక. తొలి స్తుతి నీకేనయ్యా జగానా గణపతి గణనాయక. ನಾನು ಬಂದಿದ್ದೇನೆ. ನಮ್ಮ ಭಾರತೀಯ ಸಂಸ್ಕೃತಿ, ನಮ್ಮ ಸನಾತನ ಧರ್ಮದ ಆಚಾರ ವಿಚಾರಗಳು ಎಲ್ಲಿಂದ ಪ್ರಾರಂಭ ಆಗ್ತದೆ ಅಂತ ನನಗೆ ಅನ್ನಿಸ್ತಾ ಇದೆ.
ఈరోజు నేను ఇటువంటి కార్యక్రమంకి వచ్చి చాలా సంతోషంగా ఉన్నాను. సనాతన ధర్మ అనేది ఇక్కడి నుంచనే ప్రారంభం అవుతా ఉందేమో అన్నంత ఒక సంతోషం నాకంతా అవుతా ఉంది. మిమ్మల్ని అందరినీ చూసి నేను చాలా ధన్యతాభావంలో ఉన్నాను.